హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో అమ్మ మేనల్లుడితో కలిసి jhansi విశాల్ మార్ట్లో షాపింగ్ చేసాం కదండి. అక్కడి నుంచి jhansi పార్క్ అయితే వచ్చాము. ఈ పార్క్లో ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి ఈవినింగ్ 6 ఆ టైంకి jhansi fortకి అయితే వచ్చామండి. ఇది jhansi fort. మేము ఈ jhansi fortకి 2-3 టైమ్స్ వచ్చామండి. అంటే మాకు హాలిడేస్ ఉన్నప్పుడు వస్తూ ఉంటాం కదా, ఆగస్టు 15th కానీ లేదంటే జనవరి 1 ఆ టైంలో వచ్చినప్పుడు ఇక్కడ ఫుల్ రష్ ఉంటుందండి. టికెట్స్ తీసుకోవడం కోసం మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను నిలబడ్డ ప్లేస్ దగ్గర నుంచి ఆ లోపలి వరకు కూడా టికెట్స్కే అంత క్యూ ఉండేదన్నమాట. ఇంకా ఆ క్యూ చూసి భయపడి వెళ్ళిపోయే వాళ్ళం. ఈ రోజైతే ఎలాగైనా సరే ఎంత క్యూ ఉన్నా సరే jhansi fortని విజిట్ చేసి వెళ్ళాలి అని అనుకున్నాము. మా అదృష్టం బాగుందండి, ఈరోజు అంత రష్ ఏమీ లేదు, ఖాళీగానే ఉంది. పిల్లలు ముగ్గురు పార్కులో ఫుల్గా ఆటలు ఆడేశారు కదండి, ఫుల్ ఎంజాయ్ చేసేసారు. ఇంకా ఈ ఫోర్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి నీరసాలు వచ్చేసాయండి. అమ్మో ఇదంతా నడవాలా, పైకంతా ఎక్కాలా, మేము నడవలేము, మేము రాము అని పేచీలు అయితే స్టార్ట్ చేశారు. నేను కూడా అమ్మ ఇదంతా నడవగలనా, ఆ పైకి ఎక్కగలదో లేదో అనుకున్నాను. ఇంకా ఎలాగైనా సరే నాకైతే ఇంట్రెస్ట్ అనమాట, ఈ ఫోర్ట్ మొత్తం తిరిగి చూడాలి అని అనుకున్నాను. ఇంకా టికెట్స్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ పెద్దవాళ్ళకి అంటే మనకి టికెట్స్ 20 రూపీస్ 25 రూపీస్ ఉందండి. ఫారినర్స్కి అయితే 300 రూపీస్. 15 ఇయర్స్ బిలో పిల్లలందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ. టైమింగ్స్ ఏమీ ఉండవండి. సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు కూడా ఓపెనే ఉంటుంది. ఈ ఫోర్ట్కి రావడానికి టైమింగ్స్ ఏమీ ఉండవు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఫోర్ట్ మొత్తం ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉందో అండి, చాలా బాగుంది. మేము కింద నుంచి గేట్ దగ్గరికి వచ్చే లోపే అందరికీ దాహం వేసేసింది. వాటర్ బాటిల్స్ ఏమో కార్లో పెట్టి మర్చిపోయామండి. ఇంక ఇక్కడ ఒకరు మాకు వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. ఫోర్ట్లో మనకి ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఇంకా బాటిల్లో వాటర్ పట్టుకుని తాగుతూ మెల్లగా అంతా తిరిగి అయితే చూసాము. పిల్లలతో ఈవినింగ్ టైంలో రావడం కొంచెం మంచిదైందండి. ఆఫ్టర్నూన్ టైంలో మంచి ఎండున్న టైంలో ఇక్కడికి వచ్చుంటే పిల్లలకి నీరసం వచ్చేసేది. మేము కూడా ఇలా తిరగలేకపోయే వాళ్ళమేమో అండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫుల్ స్టోను, అలాగే కింద కూడా తారు రోడ్ కదండి. మంచి ఎండలో సమ్మర్ టైంలో ఇక్కడికి వచ్చారనుకోండి, వేడి వచ్చేస్తుంది అనమాట. ఆ వేడి మన మొహానికి కొడుతుంది, చాలా నీరసం వచ్చేస్తుంది. సమ్మర్ టైంలో రావాలి అనుకుంటే గనక పిల్లలతో ఈవినింగ్ టైంలో వస్తే బెటర్ అండి. ఇవన్నీ చక్కగా మనం తిరిగి చూడొచ్చు. ఈ కింద ఏదో టెంపుల్ ఉంది అని చెప్పారండి. 6 o'clockకే అది క్లోజ్ అంట. మేము వచ్చేటప్పటికే క్లోజ్ చేసేసారు. ఇంకా బయట నుంచే అట్లా నమస్కారం చేసుకుని వెళ్ళిపోయాము. jhansi లక్ష్మీబాయి గురించి మనం చిన్నప్పుడు మనం బుక్స్లో చదువుకున్నాం కదండి. మనలో చాలామందికి jhansi లక్ష్మీబాయి స్టోరీ తెలుసు. తెలియని వాళ్ళ కోసం నేను నాకు తెలిసిన విషయాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. jhansi లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక అండి. 1828 నవంబర్ 19న మహారాష్ట్రలో సతారాలో ఆవిడ జన్మించారు.
బ్రాహ్మణ వంశంలో జన్మించారండి. jhansi చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. మణికర్ణిక అంటే jhansi లక్ష్మీబాయి చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలన్నీ కూడా నేర్చుకుందంటండి. కత్తిసాము, గుర్రపు స్వారీ, అలాగే తుపాకీని గురిపెట్టి పేల్చడం కూడా మణికర్ణికకి వెన్నతో పెట్టిన విద్య అంటండి. ఈ యుద్ధ విద్యలన్నీ కూడా తెలుసుకున్న jhansi రాజులు ఎలాగైనా మణికర్ణికని jhansi కి మహారాణి చేయాలనుకున్నారంట. ఆ విధంగా jhansi లక్ష్మీబాయికి 13 ఏళ్ల వయసులో 1842లో jhansi పట్టణానికి రాజైన గంగాధర్ రావు దివాల్కర్తో వివాహం జరిపించారు. దీంతో మణికర్ణిక jhansi పట్టణానికి మహారాణి అయింది. అప్పటి jhansi అత్తింటి ఆచారాల ప్రకారం మణికర్ణికగా ఉన్న ఆమె పేరు jhansi లక్ష్మీబాయి అయింది. 1851లో jhansi లక్ష్మీబాయికి ఒక మగపిల్లవాడు జన్మించాడంటండి. కానీ ఆ బాబు 4 నెలల వయసులోనే కన్నుమూశాడంట. దాంతో jhansi లక్ష్మీబాయి భర్త గంగాధర్ తీవ్ర మనోవేదనకి గురయ్యి అనారోగ్యానికి గురయ్యారంటండి. దీంతో jhansi లక్ష్మీబాయి దూరపు బంధువైన వాసుదేవన్ దివాల్కర్ కుమారుడైన దామోదర్ అనే పిల్లవాడిని jhansi లక్ష్మీబాయి దత్తత తీసుకుందంటండి. ఆ పిల్లాడిని దత్తత తీసుకున్న మరుసటి రోజే jhansi లక్ష్మీబాయి భర్త అయిన గంగాధర్ రావు మరణించారంట. 1853లో బ్రిటిష్ ప్రభుత్వం అధికారంలో ఉందండి. హిందూ సాంప్రదాయం ప్రకారం గంగాధర్ తర్వాత తన దత్త కుమారుడైన దామోదర్ రావు వారసుడవ్వాలి jhansi నగరానికి. కానీ అప్పటి బ్రిటిష్ అధికారి డల్హౌసీ దానికి నిరాకరించాడంటండి. గంగాధర్ రావుకి jhansi లక్ష్మీబాయికి దామోదర్ రక్త సంబంధం కాదు కాబట్టి వారసుడు కాలేడు అని బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించిందంట. దీన్ని లక్ష్మీబాయి తీవ్రంగా ఖండించారంటండి. లండన్ కోర్టులో కేసు కూడా వేశారంట. అయినా ఫలితం దక్కలేదంటండి. ఆ కోర్టులో లాయర్ తీవ్రంగా వాదించినప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ బెదిరింపుల వల్ల కేసు అయితే వ్యతిరేకంగా వచ్చిందంట. బ్రిటిష్ వారు jhansi లక్ష్మీబాయిపై అక్రమ కేసులన్నీ కూడా బనాయించి jhansi లో తన భవనాన్ని బ్రిటిష్ వాళ్ళు తన అధీనంలోకి తీసుకున్నారంటండి. దీంతో jhansi లక్ష్మీబాయి ఒక సాధారణ మహిళగా తన అయిన వారి దగ్గర అంటే పనిచేసే వాళ్ళ దగ్గర తలదాచుకున్నారంటండి. దీంతో jhansi లక్ష్మీబాయి బ్రిటిష్ వారికి ఎదురు తిరిగి jhansi ని విడిచి వెళ్ళే ప్రసక్తే లేదని చెప్పిందంట. దీంతో యుద్ధం మొదలైందంటండి. jhansi లక్ష్మీబాయి తమకు తాముగా వచ్చిన వారిని అందరినీ కూడా పోగు చేసి ఒక బలమైన సైన్యాన్ని ఏర్పరచుకుందంటండి. అలాగే మహిళలకి కూడా యుద్ధ శిక్షణ ఇచ్చిందంట. దీంతో బ్రిటిష్ వారి గుండెల్లో గుబులు మొదలైందంటండి. బ్రిటిష్ వారు 1857లో jhansi రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటించారంట. ఆ యుద్ధంలో jhansi లక్ష్మీబాయి వీరోచితంగా పోరాడి బ్రిటిషు సైన్యాన్ని మట్టి కరిపించిందంటండి. ఆ యుద్ధంలో jhansi సైన్యాన్ని చూసిన బ్రిటిషు సైన్యం పారిపోయిందంటండి. తిరిగి 1858లో బ్రిటిష్ ప్రభుత్వం jhansi పై తిరిగి దండెత్తారంటండి. ఈ యుద్ధం గ్వాలియర్లో జరిగింది.
ఈ యుద్ధాలన్నింటికీ కూడా కారణం jhansi లక్ష్మీబాయి దత్తకుమారుడైన దామోదర్రావు కాబట్టి మొదట ఆ బిడ్డను చంపేయాలి అని బ్రిటిష్ వారు చూశారంటండి. సో అందుకనే ఆ బిడ్డని కాపాడడం కోసం jhansi లక్ష్మీబాయి ఆ బిడ్డని తన వెనక వీపు భాగానికి చీరతో కట్టేసుకుని ఆ యుద్ధంలో పాల్గొందంటండి. ఆ యుద్ధంలో jhansi లక్ష్మీబాయి వీరోచితంగా పోరాడి తన కొడుకుని కాపాడి సైన్యంలో ఒకరికి అప్పచెప్పి ఆవిడ మాత్రం బ్రిటిష్ వారి తూటాలకి గురై వీర మరణం పొందారు. సో అదనమాట వీర వనిత jhansi లక్ష్మీబాయి జీవిత చరిత్ర. ఇదంతా మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసమే చెప్పాను. అంతటి మహావీర వనిత నడయాడిన పుణ్యభూమి ఈ jhansi పట్టణం అండి. ఇప్పటికీ ఇక్కడ jhansi లక్ష్మీబాయిని ఒక దేవతలాగా కొలుస్తూ ఉంటారు. jhansi లో ఉండే చాలా ప్లేసెస్కి jhansi లక్ష్మీబాయి పేరే ఉంటుందండి. ఇక్కడ రైల్వే స్టేషన్కి కూడా వీరమాత jhansi లక్ష్మీబాయి రైల్వే స్టేషన్ అనే పేరు. మరి jhansi లక్ష్మీబాయి వీరోచితంగా పోరాడి కాపాడిన ఆ దత్తకుమారుడు దామోదర్రావు ఏమయ్యాడు అని మనలో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదండి. దామోదర్రావు దత్తకుమారుడు కాబట్టి jhansi లక్ష్మీబాయికి ఉన్న వీరత్వం కానీ ఆవిడికి వచ్చిన యుద్ధ విద్యలు కానీ ఏవి కూడా దామోదర్రావుకి రావంటండి. కొన్ని సంవత్సరాల తర్వాత దామోదర్రావు బ్రిటిష్ ప్రభుత్వానికి లొంగిపోయాడంటండి. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కూడా తీసుకునేవారంట. ఆ విధంగా 58 ఏళ్ల పాటు ఒక సాధారణ వ్యక్తిలాగా దామోదర్రావు జీవించి 1906లో మరణించారంటండి. ఇప్పటికీ ఆయన వారసులు ఇండోర్లో ఉన్నారంట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది పంచమహల్. అప్పట్లో ఇందులో మీటింగ్లు అవి జరిగేవంటండి. చాలా రూమ్స్ ఉన్నాయి. పైన jhansi లక్ష్మీబాయి ఉండటం కోసం ఒక ప్రత్యేకమైన గది కూడా ఉందంట. ప్రస్తుతానికి ఆ రూమ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయండి, మనం వెళ్ళడానికి అయితే లేదు. దీని పేరు పంచమహల్. ఈ jhansi కోట మొత్తం చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ పిల్లలు ఈ కోటకు మేము రాము, పైకి అస్సలు ఎక్కము, మేము కిందే ఉంటాము అని పేచీలు పెట్టారు కదండి. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, కొంచెం చల్లగా గాలి వేస్తూ అలా ఉందన్నమాట. ఆడుతూ పాడుతూ పైకి ఎక్కేశారు. మా అమ్మ కూడా వచ్చేసిందండి. నేనైతే మా అమ్మ పైకి ఎక్కలేదేమో, కింద ఎక్కడైనా ఒక చోట కూర్చోబెడదాం అనుకున్నాను. కానీ అమ్మ కూడా ఓపిక చేసుకుని చక్కగా పైకి ఎక్కేసింది. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఎక్కడ బెంచెస్ కనిపిస్తే అక్కడ, ఎక్కడ కూర్చోవాలనిపిస్తే అక్కడ కూర్చుని పోయాము. కాలు నొప్పులు చేసేసాయండి పైకి వచ్చేసరికి. ఈ jhansi కోట మొత్తం తిరిగి చూడాలి అనుకుంటే గనక ఇంకా చూడొచ్చండి, చూడడానికి ఇంకా ఉంది. కానీ పిల్లలు చాలా టైర్డ్ అయిపోతారు కదండి, పైకి ఎక్కడం అవన్నీ కూడా వాళ్ళకి ఇంకా కొంచెం కష్టం కదా. అందుకని ఇంక ఇక్కడితో స్టాప్ చేసేద్దాం, ఇక్కడ నుంచి ఇంకా కిందకి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. ఈ పైనుంచి jhansi వ్యూ మొత్తం చాలా అందంగా కనిపిస్తుందండి. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి.
చూసారు కదండి, jhansi fort పైనుంచి jhansi పట్టణం మొత్తం ఎంత అందంగా కనిపిస్తుందో. మనం ఇంకొంచెం పైకి కూడా ఎక్కొచ్చండి, కానీ పిల్లలు అవి ఎక్కలేరు కదా, అందుకనే వెళ్ళలేదు. కానీ ఇక్కడి నుంచి కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడు టైం దగ్గర దగ్గర 7 అయిందండి. ఇంక ఇక్కడ నైట్ అవుతుంది అంటే కోట మొత్తం కూడా కలర్ఫుల్ లైట్స్ అనేవి ఆన్ అవుతాయండి. నైట్ టైం ఈ jhansi కోట మొత్తం చూడడానికి కలర్ఫుల్ లైట్స్ మధ్య చాలా అందంగా ఉంటుంది. అక్కడ చూసారు కదండి, చాలా పైకి ఎక్కి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఆ పైకి ఎక్కితే మనకి ఈ jhansi పట్టణం వ్యూ మొత్తం ఇంకొంచెం అందంగా బాగా కనిపిస్తుందండి. ఇంక ఇక్కడ నైట్ 7 o'clockకి లేజర్ షో కూడా జరుగుతుంది. ఆ షో జరిగే చోటకి మేము వెళ్తున్నామండి. అంటే టికెట్స్ ఎంత, ఎంతసేపు ఉంటుంది అవన్నీ తెలుసుకోవడం కోసం. ఇంకా నా బ్యాక్ సైడ్ చూసారా, కలర్ఫుల్ లైట్స్ చాలా అందంగా ఉంది కదా. ఈ లేజర్ షో నైట్ టైమే ఉంటుందండి. నైట్ 7 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇక్కడ కింద చూస్తున్నారు కదండి, వాళ్ళందరూ కూడా సో లేజర్ షో గురించే వెయిట్ చేస్తున్నారు. ఇంకా టికెట్స్ అయితే ఇంకా ఇవ్వట్లేదు. ఆ షోలో jhansi లక్ష్మీబాయి జీవిత చరిత్ర మొత్తం కూడా మనకి చూపిస్తారంటండి. చాలా బాగుంటుందంట. పిల్లలకి చూపిస్తే చాలా యూజ్ అవుతుందన్నమాట. వాళ్ళు తెలుసుకుంటారు కదండి, అసలు jhansi లక్ష్మీబాయి అంటే ఎవరు, ఆమె ఏం చేశారు, ఆవిడ గొప్పతనం ఏంటి, అదంతా కూడా తెలియాలి అంటే పిల్లలకి ఇటువంటి షో చూపించాలి అని నేను అనుకున్నాను. అయితే టికెట్ ఎంత, ఎంతసేపు ఉంటుంది అదంతా కూడా తెలుసుకోవడం కోసం కిందకైతే వెళ్తున్నామండి. టికెట్స్ ఇస్తున్నారు. టికెట్స్ అయితే 250 రూపీస్ అంటండి. పిల్లలకి కూడా టికెట్ ఉంది. అయితే ఈ షో 3 అవర్స్ ఉంటుందంటండి. పిల్లలు ఇప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. 3 అవర్స్ కూర్చుంటారా లేదా అని ఒక డౌట్ అనమాట. మా హస్బెండ్ అయితే పిల్లలు 3 అవర్స్ ఎక్కడ కూర్చుంటారు, కూర్చోరు, టికెట్స్ తీసుకున్నా కూడా వేస్ట్, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని పేచీలు పెడతారేమో అని అన్నారు. అందుకని మేమైతే ఇంకా షో అయితే చూడలేదండి. చాలామంది 3 అవర్స్ అంటే ఇంకా 3 అవర్స్ అనేసరికి చాలామంది వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. ఇప్పుడు టైం 7 దాటేసిందండి. ఇంకా 3 అవర్స్ అంటే 10 దాటేస్తుంది కదా. పిల్లలతో వచ్చే వారికి కుదరదు, కానీ సింగిల్గా వచ్చి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అనుకుంటే కనుక చూడొచ్చండి. లేజర్ షో మాత్రం చాలా బాగుంటుందంటండి. కలర్ఫుల్ లైట్స్ మధ్య లక్ష్మీబాయి జీవిత చరిత్ర మొత్తం చాలా అందంగా మనకి మనం కళ్ళతో చూసినట్లే చాలా అందంగా మనకి అర్థమయ్యేటట్లు చూపిస్తారంట. ఇంకొకసారి ఆ లేజర్ షో చూడడానికి ప్రత్యేకంగా ఈ ఫోర్ట్కి అయితే రావాలండి. పిల్లలకి తప్పకుండా ఆ షో చూపించాలి అని అనుకుంటున్నాను. ఇంకెక్కడి నుంచి బయలుదేరి మేము బయటకైతే వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, కలర్ఫుల్ లైట్స్ మధ్య jhansi fort ఎంత అందంగా ఉందో. ఝాన్సీ లక్ష్మీబాయి జీవితం మొత్తం అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ ఎన్నో కష్టాలని చూసిందంటండి. చిన్న వయసులోనే తల్లి చనిపోవడం, చాలా చిన్న వయసులోనే ఆవిడకి వివాహం జరగడం, అలాగే భర్త కూడా అనారోగ్యంతో చిన్న వయసులోనే చనిపోవడం, పిల్లలు లేకపోవడం, తర్వాత యుద్ధాలు, ఇలా ఆవిడ చాలా కష్టాలైతే పడిందండి. కానీ ధైర్యంగా నిలబడింది కాబట్టే ఈరోజు మనం ఆవిడ గురించి మాట్లాడుకుంటున్నాము. ఆవిడ ధైర్యం, మగవారికి ఏమాత్రం తీసిపోని ఆవిడ వీరత్వం, ఆడది అంటే అబల కాదు ఒక మహాశక్తి అని ప్రపంచానికి ఆవిడ తెలియచేసింది కాబట్టే ఆ వీర వనిత గురించి మనం ఇప్పటికీ ఈ రోజుకి మాట్లాడుకుంటున్నాము, మాట్లాడుకుంటూనే ఉంటాము. ఆ వీర వనిత నడయాడిన ఈ పుణ్యభూమిని మీ అందరికీ చూపించడం, మీ అందరితో షేర్ చేసుకోవడం, ఆవిడ గురించి ఆవిడ జీవిత చరిత్ర గురించి మీ అందరికీ చెప్పడం నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంకెక్కడి నుంచి మేము బయటకైతే వచ్చేసాము. మేము ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు పెద్ద రష్ ఏమీ లేదు, అంటే జనం ఏమీ లేరు. కానీ ఇంకా నైట్ అయ్యేసరికి కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువైందండి. ఎందుకంటే నైట్ టైంలో కోట చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే లేజర్ షో చూడడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్తో ఇక్కడికి వస్తూ ఉంటారు. టైమింగ్స్ ఏమీ లేవు కదండి, సో అందుకని నైట్ టైంలో కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇప్పుడు సమ్మర్ కదా, నైట్ టైంలో వస్తేనే చూడడానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా చాలామంది వస్తూ ఉంటారంటండి. ఇంకా ఇక్కడ మా కార్ అయితే వచ్చేసింది. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా వెళ్ళే దారిలో పానీపూరి అయితే తింటున్నారండి. ఇక్కడ చెప్పాను కదండి, మనం తినే ఫుడ్ ఏమి పెద్దగా దొరకదు. మనం తినే వాటిల్లో ఈ పానీపూరి ఒక్కటే బాగుంటుందండి. మా అమ్మ అయితే నాకు ఏమీ వద్దు ఏమీ వద్దు అని కార్లోనే కూర్చుంది. నేనైతే కొంచెం ఒకటి రెండు తీసుకొని తీసుకొచ్చాను కార్లోకి. ఇక్కడ పానీపూరి చాలా బాగుంటుందండి. పిల్లలు ముగ్గురు అయితే చాలా అలసిపోయారండి పాపం. బిస్కెట్ ప్యాకెట్స్ అవి తీసుకొచ్చాను కానీ అవి కూడా తినలేదు. ఎంత వాటర్ తాగేశారో, ఎండకి చాలా వాటర్ అయితే తాగేసామండి. పాపం వాళ్ళకైతే చాలా ఆకలేసేసింది. రెండేసి ప్లేట్లు పానీపూరి అయితే తృప్తిగా తిన్నారు. నాకు కూడా ఆకలేసిందండి, సో నేను కూడా తిన్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.